హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చెర్రీ నిన్ను ప్రేమిస్తున్నాడు అని తెలిసినా కూడా నీ జానతనం అంతా చూపించి నా మెడలో ఈ తాళి పడేలా చేసావు. ఒక జానతనమా కాదులే, ఇంకా ఏదో మాయ చేసినట్టున్నావు అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటే ఇక భూమి అయితే నక్షత్ర చెంప పగలు కొడుతుంది. దాంతో ఏంటి మాటకు మాట కరువు అయిపోయి చెయ్యే సమాధానమైందా అని చెప్పి నక్షత్ర అడగగానే, కాదు నువ్వన్న మాటలకు మనసు బరువయ్యి చెయ్యి చేసుకోవాల్సి వచ్చింది, తోడబుట్టిన దాన్ని కాబట్టి చెయ్యి చేసుకోవాల్సి వచ్చింది, అదే ఇంకొకరైంటి కన్నా చంపేసి ఉండేదాన్ని. జానతనాలు నెరజానతనాలు ఎలా ఉంటాయో వెళ్ళి మీ అమ్మని అడుగు, తనే చెప్తుంది అని చెప్పి భూమి అంటుంది. చేసిన వాళ్ళు కూడా నేరాన్ని నెత్తి మీద వేసుకోరే, నీ మాటలు కూడా అలాగే ఉన్నాయి, నువ్వు ఎన్నైనా చెప్పు, నువ్వు రానంత వరకు ఈ ఇల్లు ప్రశాంతంగా ఉంది, నువ్వు వచ్చిన తర్వాతే గోల గొడవ అశాంతి అన్నీ ఎక్కువైపోయాయి అని చెప్పి నక్షత్ర అంటుంది. చూడు, ఇష్టం లేని పెళ్ళి జరిగింది కదా అని చెప్పి నా మీద ఇష్టం వచ్చినట్టు నిందలు వేయకు. అసలు ఆ రోజు చెర్రీ నీ మెడలో తాళి కడతాడు అని తెలిసింటే కన్నా నేను అసలు ఆ పెళ్లి పీటల మీద కూర్చునేదాన్నే కాదు, ఏటో కొట్టు పారిపోయి ఉండేదాన్ని. నువ్వు నమ్మినా నమ్మకపోయినా మన కుటుంబము గగన్ బావ కుటుంబము ఒకటి కావాలి అనేదే నా తాపత్రయం అంతా. నేను కూడా నీలాగే ఆలోచించుంటే కన్నా నేను గగన్ బావని ఎప్పుడో పెళ్లి చేసుకునే ఉండేదాన్ని. మీ చావు మీరు చావండి అని చెప్పి ఈ ఆస్తి అంతా కూడా పట్టుకుపోయి ఉండేదాన్ని. ఇది నీకు అర్థం కాకపోయినా పర్వాలేదు, కానీ మళ్ళీ నా వ్యక్తిత్వాన్ని కించపరిచేలా మాట్లాడేవా అనుకో చంపేస్తాను అని చెప్పేసి ఇక భూమి అయితే నక్షత్రకి స్ట్రాంగ్గా వార్నింగ్ ఇస్తుంది. తర్వాతేమో భూమి శరత్చంద్ర అన్న మాటల గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక తర్వాత అయితే నక్షత్ర వంటగదిలో కూర్చొని అందరికీ స్వాగతం సుస్వాగతం, నచ్చని వాడు భర్తగా వస్తే కన్నా వాడికి ఎలా నరకం చూపించాలో నేను మీకు నేర్పిస్తాను. ఎపిసోడ్ నెంబర్ వన్కి స్వాగతం. ఇదిగోండి చూడండి, ఇదేమైనా నూనె అనుకుంటున్నారా? ఆముదం. ఇక ఇదేమో ఉప్మా రవ్వ, ఇవేమో గాజు ముక్కలు, అంటే జీడిపప్పులాగా అనమాట. ఉప్మా రవ్వలో కలిపి తింటే కన్నా నోట్లో ఉన్న నాలుక, కడుపులో ఉన్న పేగులు అన్నీ ఒకేసారి కట్ అయిపోతాయి. ఇదేమో సాల్ట్ అనుకుంటున్నారేమో, కాదు, ఇందులో మోషన్ పౌడర్ కలిపేశాను. ఇది తింటే కన్నా గేట్లు ఎత్తేసి హాస్పిటల్ పాలు అవ్వాల్సిందే. ఇక ఇదేమో కారం, ఇది గుంటూరు కారం, తింటే కన్నా నవరంధ్రాల్లో నుంచి పొగలు వస్తాయి. ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా మీ భర్తల మీద ఉన్న కోపాన్ని బట్టి మీకు కావలసినంత క్వాంటిటీలో వాడుకోవచ్చు. సదా మీ సేవల నక్షత్ర. ఇక వంట మొదలు పెడదామా అని చెప్పేసి ఇక నక్షత్ర అయితే తను చూపించిన అన్ని ఐటమ్స్ తోటి కూడా చెర్రీ కోసం ఉప్మా ప్రిపేర్ చేస్తుంది. తర్వాత ఏమో మీరా, నక్షత్ర కిచెన్లో నువ్వేం చేస్తున్నావమ్మా అని అడగగానే టిఫిన్ చేస్తున్నాను అత్తయ్య అని చెప్పేసి నక్షత్ర అంటుంది. అందరి కోసం నేను ఇడ్లీ చేశాను కదమ్మా, మళ్ళీ ఎందుకు చేస్తున్నావు అని చెప్పేసి మీరా అడగగానే ఇది కేవలం నా భర్త కోసం అత్తయ్య, అందుకే స్పెషల్గా ఎంతో ప్రేమతో చేస్తున్నాను అని చెప్పి నక్షత్ర అంటుంది. దాంతో మీరా అయితే అయ్యో నా బంగారు తల్లి, నా కొడుకంటే ఎంత ప్రేమ వచ్చేసింది నీకు అని చెప్పి మురిసిపోతూ ఉంటుంది. ఎంతైనా మా ఆయన కదా అత్తయ్య అని చెప్పేసి ఇక నక్షత్ర సిగ్గుపడుతూ చెప్పగానే అమ్మో నా కొడుకు అదృష్టవంతుడు, అందుకే వాడికి నీలాంటి అమ్మాయి భారీగా వచ్చింది అని చెప్పి మీరా అంటుంది. ఇదంతా నా అదృష్టం అత్తయ్య అని చెప్పి నక్షత్ర చెప్పగానే సరే అయితే నేను వెళ్ళి అందరినీ పిలుస్తాను అని చెప్పేసి మీరా వెళ్ళిపోతూ ఉంటే అత్తయ్య ఆయన్ని మాత్రం నేనే పిలుస్తాను అని చెప్పేసి నక్షత్ర అనగానే నా బంగారు తల్లివే అని చెప్పేసి మీరా అక్కడ నుండి వెళ్ళిపోగానే తొక్కలో తాలి తొక్కలో భర్త, దీనికోసం నేను సిగ్గుపడుతూ నటించాలి. ఒరే చెర్రీ ఈరోజు నీకు చరణగీతం పాడబోతున్నాను అని చెప్పేసి ఇక నక్షత్ర ప్రిపేర్ చేసిన ఉప్మా తీసుకొని డైనింగ్ టేబుల్ మీద పెట్టి ఒరే చెర్రీ ఒరే చెర్రీ అని పిలుస్తూ ఉంటుంది. ఇక అంతలోనే తనకు గుర్తొచ్చి అయ్యో పవిత్రమైన భారతదేశ స్త్రీగా భర్తను గౌరవించే భార్యలాగా నటిస్తూ ప్రేమగా పిలవాలి అని చెప్పేసి ఇక నక్షత్ర అయితే ఏవండి ఏవండి అని చెప్పేసి సిగ్గుపడుతూ చెర్రీ దగ్గరకు వచ్చి మీరు రెడీ అయితే కన్నా మనం వెళ్ళి టిఫిన్ చేద్దాం అని చెప్పి నక్షత్ర అంటుంది. ఏంటి నక్షత్ర ఈ మార్పు అని చెప్పేసి చెర్రీ అడగగానే ఏదో ఒక రోజు మారాలి కదండి, అయినా మీరు ఇలా వస్తారా ఏంటి, ఆగండి మీకోసం షర్టు తీసుకొస్తాను అని చెప్పేసి ఇక నక్షత్ర అయితే తన చేతులతో చెర్రీకి షర్ట్ ఇచ్చి ఈ షర్టు మీకు చాలా బాగుంటుంది, ఇది వేసుకోండి అని చెప్పి అంటుంది. సరే అయితే నేను వేసుకుని వస్తాను, కిందకు వెళ్దాం అని చెప్పి ఇక చెర్రీ అయితే షర్టు వేసుకొని వచ్చి అలా డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తూ ఉంటే రారా చెర్రీ నీకోసమే ఎదురు చూస్తున్నాను అని చెప్పేసి మీరా అంటుంది. దేనికమ్మా అని చెప్పేసి చెర్రీ అడగగానే ఈరోజు నువ్వు స్పెషల్గా ఉప్మా తినాలరా అని చెప్పేసి మీరా అంటూ ఉంటే అయ్యో ఉప్మానా, అది నాకు నచ్చదని నీకు తెలుసు కదమ్మా, ఎందుకు చేసావు అని చెప్పి చెర్రీ అడుగుతూ ఉంటే చేసింది ఎవరా తెలిస్తే నువ్వే ఇష్టంగా తింటావురా అని చెప్పి మీరా అంటూ ఉంటే ఎవరు చేశారమ్మా నువ్వా లేక భూమినా అని చెప్పి చెర్రీ అడగగానే కాదురా నీ భార్య అని చెప్పి మీరా చెప్పగానే ఇక చెర్రీ అయితే షాక్ అయిపోయి అమ్మ నేను తిననమ్మా, నేను అస్సలు తినను అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే అదేంట్రా తినే దాంట్లో ఏదో విషయం కలిపినట్టు నువ్వు అలా వద్దు అంటున్నావు, నీ భార్య కదా చేసింది అని చెప్పేసి ఇక శరత్చంద్ర అయితే చెర్రీ భార్యల ప్రేమని వాళ్ళ ఇష్టాలని వాళ్ళ అభిరుచుల్ని మనం గౌరవించాలరా కూర్చో అని చెప్పి శరత్చంద్ర చెప్పగానే అలాగే అని చెప్పేసి ఇక చెర్రీ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోగానే ఇదిగో అబ్బాయి నీకు వద్దు అంటే కన్నా ఆ ఉప్మా నాకు ఇచ్చేసేయ్ నేను తింటాను అని చెప్పేసి గోరింటాకు పిన్ని అడుగుతూ ఉంటే ఏంటి నేను మా ఆయన కోసం ప్రేమగా చేస్తే నువ్వు తింటానంటావేంటి అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటుంది. నువ్వు మా మధ్యలోనే పెరిగావు కానీ మా ప్రేమల్ని చూడలేదురా అని చెప్పేసి శరత్చంద్ర కూడా అంటాడు. తర్వాతేమో చెర్రీ జాలిగా మీరా వైపు చూస్తూ ఉంటే అదేంట్రా ఏదో చివరి చూపు చూస్తున్నట్టు నన్ను చూస్తున్నావు తిను అని చెప్పేసి మీరా చెప్పగానే ఇక చెర్రీ అయితే ఆంజనేయ స్వామి దండకం చదువుతూ ఉంటే ఏంట్రా తినమంటే ఆంజనేయ స్వామి దండకం చదువుతున్నావు అని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతాడు. ధైర్యం కోసం అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే అబ్బాయి ఇప్పుడు నీకు కావాల్సింది ధైర్యం కాదు ప్రేమ కావాలి అని చెప్పి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే నీకేం తెలుసే పెళ్ళైన వాడి కష్టాలు, ముందు నువ్వు తిను అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే ఏంట్రా ఏదో అంటున్నావు అని చెప్పి శరత్చంద్ర అడుగుతాడు. ఏం లేదు మావయ్య, ప్రేమగా భార్య వడ్డిస్తే కన్నా ఏదైనా తినాల్సిందే అని అంటున్నాను అని చెప్పేసి ఇక చెర్రీ అయితే భార్య గారు ముందు మీరు వడ్డించండి నేను తిని పోతాను అని చెప్పేసి చెర్రీ అంటాడు. తర్వాతేమో నక్షత్ర ప్లేట్లో ఉప్మా వడ్డించగానే ఇక చెర్రీ అయితే మొదటి ముద్ద కదా ఇది పితృదేవతల కోసం అని చెప్పేసి తీసి పక్కకు పెట్టగానే ఇంకెంతసేపు రా తిను అని చెప్పేసి శరత్చంద్ర అనడంతో ఇక చెర్రీ అయితే ఉప్మా నోట్లో పెట్టుకుని అలా షాక్ అయిపోయి చూస్తూ ఉంటే ఏంట్రా అలా షాక్ అయిపోయావు అని చెప్పేసి ఇంట్లో వాళ్ళందరూ కూడా అడుగుతూ ఉంటారు.
ఇది ఉప్మా కాదమ్మా అమృతం అని చెప్పేసి ఇక చెర్రీ అయితే నా భార్య చేతి ఉప్మా తినే అదృష్టం నాకే దక్కింది అని చెప్పేసి ఇక ఆ ఉప్మాని లాగించేస్తూ ఉంటాడు. అది చూసి మీరా, నక్షత్ర నేను కూడా కొంచెం టేస్ట్ చేస్తాను అని చెప్పేసి టేస్ట్ చేసి, నక్షత్ర నిజంగానే నువ్వు ఉప్మా అమృతంలాగా చేసావు తెలుసా, ఉండు మీ మామయ్యకు కూడా కాస్త వడ్డిస్తాను అని చెప్పేసి ఇక మీరా అయితే కృష్ణప్రసాద్కు వడ్డిస్తూ ఉంటే అమ్మాయి నాకు కాస్త వడ్డించు అని చెప్పేసి గోరింటాకు పిన్ని కూడా అడుగుతుంది. ఏంటి మీరు అందరూ అలా తినేస్తే నాకు కావాలి కదా my dear పెళ్ళామా, ఉప్మా అదిరిపోయింది అని చెప్పేసి ఇక చెర్రీ అయితే అందులో ఉన్న ఉప్మా మొత్తాన్ని కూడా లాగించేస్తా. ఇంత అద్భుతమైన ఉప్మా తిన్న తర్వాత ఈ చేతుల్ని కడుక్కోకూడదు, వేళ్ళు నాకేస్తాను అని చెప్పేసి ఇక చెర్రీ అయితే thank you నక్షత్ర అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాతేమో ఏంటి వీడు లొట్టలు వేసుకుని తిన్నాడు, ఏం జరిగింటుందబ్బా అని చెప్పేసి ఇక నక్షత్ర అయితే ఆ ఉప్మాని టేస్ట్ చేసి ఇదేంటిది నేను చేసిన ఉప్మాలా లేదే అని చెప్పేసి తన మనసులో అనుకుంటూ ఉంటే ఇక అప్పుడే భూమి అయితే నక్షత్రాన్ని చూసి క్లాప్స్ కొడుతూ భర్త ఎంగిలి తినడానికి సిద్ధపడ్డావు అంటే నీలో ఉన్న భార్య లక్షణాలు బలపడుతున్నట్టే, ఏం ఆలోచిస్తున్నావు, నువ్వు చేసిన ఉప్మా ఏమైందా అనా, నేనే మార్చేస్తాను అని చెప్పి భూమి చెప్పగానే ఎన్నాళ్ళని నువ్వు వాడిని కాపాడతావే, నేను వాడిని అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే నువ్వేమి చేయలేవే చేయనివ్వను అని చెప్పేసి భూమి అంటుంది. కలలు బాగానే కంటున్నావే అని చెప్పి నక్షత్ర అనగానే అవన్నీ త్వరలోనే నిజం చేస్తాను సిస్టర్, సిద్ధంగా ఉండు, నువ్వు ఎప్పటికైనా కూడా చెర్రీ భార్యవే, అది నీకు ఈ కుటుంబానికి చాలా మంచిది అని చెప్పి భూమి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాతేమో ఇక భూమి డ్యాన్స్ స్కూల్లో పిల్లలకి డ్యాన్స్ నేర్పిస్తూ ఉంటే ల్యాప్టాప్లో వర్క్ చేస్తున్న గగన్ అయితే ఇక భూమి వైపు చూస్తూ అలా భూమికి సైడ్ కొడుతూ ఉంటాడు. ఇక అప్పుడే అక్కడికి వచ్చిన ఉదయ్ అయితే భూమిని దొంగచాటుగా గగన్ చూస్తూ ఉండడం చూసి ఇక ఉదయ్ భూమి దగ్గరికి వెళ్ళి భూమి గుడ్ మార్నింగ్ భూమి అని ఉదయ్ అనగానే మీరు కాసేపు వెయిట్ చేయండి నేను తర్వాత నేర్పిస్తాను అని చెప్పి భూమి అంటుంది. కానీ గగన్ దొంగచాటుగా అలా భూమి వైపు చూస్తూ భూమికి సైడ్ కొడుతూ ఉండడం గమనించిన ఉదయ్ అయితే అక్కడే నిలబడి భూమిని చూస్తూ ఉంటే పిల్లలు మీరు ప్రాక్టీస్ చేస్తూ ఉండండి అని చెప్పేసి ఇక భూమి అయితే అలా ఉదయ్ని తీసుకుని పక్కకు వస్తూ ఉంటే గగను నిన్ను దొంగ చూపులు చూస్తూ నీకు సైట్ కొడుతున్నాడు తెలుసా అని చెప్పేసి ఉదయ్ అంటాడు. ఆ విషయం నాకు తెలుసు అని చెప్పేసి భూమి అనగానే నేను చెప్పింది నీకు సరిగ్గా అర్థం కానట్టుంది, గగను ఇంకా నిన్ను ప్రేమిస్తున్నాడు అని చెప్పేసి ఉదయ్ అంటాడు. నిజమా అని చెప్పి భూమి కూడా మురిసిపోతూ అలా సిగ్గుపడుతూ గగన్ వైపు చూస్తూ ఉంటుంది. తర్వాతేమో ఒక పెద్ద ఆయన పిల్లల్ని తీసుకొని ఎక్స్క్యూజ్ మీ మేడం, భూమి అంటే మీరేనా, కాంపిటీషన్లో గెలవడం కోసం డ్యాన్స్ నేర్పిస్తారు అంటే ఇక్కడికి వచ్చాము, ఇక్కడ వెస్ట్రన్ డ్యాన్స్ కూడా నేర్పిస్తారా అండి అని చెప్పి ఆ పెద్ద ఆయన అడుగుతూ ఉంటే లేదండి ఇక్కడ క్లాసికల్ డ్యాన్స్ మాత్రమే నేర్పిస్తాము, మా అమ్మ శోభాచంద్ర ఆశయం కొద్దీ భారతీయ సంస్కృతి కళల్ని నిలబెట్టడమే మా ఆశయం అని చెప్పేసి భూమి చెప్తుంది. అలాగా అండి, మీ sister Nakshatra western dance school పెడతాను అని చెప్పి డ్రాప్ అయ్యారు కదా, రెండు ఇక్కడే నేర్పిస్తారేమో అని చెప్పి ఇక్కడికి వచ్చాము, సారీ మేడం అని చెప్పి ఇక ఆ పెద్ద ఆయన పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోతూ ఉంటే ఎక్స్క్యూజ్ మీ సార్ కొంచెం ఆగండి అని చెప్పేసి ఇక గగన్ అయితే తన సిస్టర్ డ్రాప్ అయిపోయింది కనుక తనే రెండు డ్యాన్సులు నేర్పిస్తుందేమో అని చెప్పి మీరు నమ్మి ఇక్కడి వరకు వచ్చారు కదా, మీ నమ్మకాన్ని నేను వమ్ము చేయాలి అని అనుకోవడం లేదు, ఇప్పటి నుండి ఇక్కడ వెస్ట్రన్ డ్యాన్స్ కూడా నేర్పిస్తాము అని చెప్పి గగన్ చెప్పగానే గగన్ గారు అని చెప్పేసి భూమి అంటుంది. అవును భూమి, నీకు వెస్ట్రన్ డ్యాన్స్ నేర్పించడం ఇష్టం లేకపోతే గన నేను నేర్పిస్తాను. ఈ మధ్య నేను కూడా శోభాచంద్ర గారి వీడియోలు చూశాను. ఆ గొప్ప వ్యక్తి చెప్పిన స్పీచెస్ అన్నీ కూడా విన్నాను. మన కళల్ని ఎంత గౌరవిస్తుందో వేరే కళల్ని కూడా ఆవిడ అంతే గౌరవిస్తుంది. అన్ని సంస్కృతుల్ని గౌరవించడం భారతీయ తత్వం అని చెప్పింది. సో ఇక్కడ వెస్ట్రన్ డ్యాన్స్ కూడా నేర్పిస్తున్నాము అంటే కన్నా ఆవిడకే కదా మరింత మంచి పేరు వస్తుంది. మీరు ఇప్పటి నుండే డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తారా అమ్మ అని చెప్పి గగన్ అడగగానే ఓకే సార్ అని చెప్పేసి ఆ పిల్లలు చెప్పడంతో సరే అయితే పదండి మీకు వెస్ట్రన్ డ్యాన్స్ నేర్పిస్తాను అని చెప్పేసి గగన్ ఆ పిల్లల్ని తీసుకుని అక్కడ నుండి వెళ్ళిపోతాడు. అయితే ఇదంతా చూసి భూమి సిగ్గుపడుతూ మురిచిపోతూ ఉంటే ఇక ఉదయ్ అయితే ఉడుక్కుంటూ ఉంటాడు. మరి రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.